హాయ్ అండి, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో పిల్లల కోసం ఉదయం పూట హడావిడి లేకుండా చాలా సింపుల్గా Electrical rice cooker లో veg pulao తయారీ విధానం ఎలా అని చూద్దామండి. పదే 10 నిమిషాల్లో ఈ veg pulao అయితే తయారైపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దాం. ముందుగా అయితే బాస్మతి బియ్యం నానబెట్టాలండి. ఈ కప్పుతో 2 కప్పులు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. గ్రామ్స్ లెక్కను చూసుకున్నామంటే కనుక 350 గ్రామ్స్ అయితే వస్తుందన్నమాట. 1-2 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక 2 కప్పులు వాటర్ వేసి నానబెడుతున్నానండి. ఇది వచ్చేసి ఒక అరగంట సేపు అయినా నానాలి, అప్పుడే రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడుకుతుందన్నమాట. ఇంకా ఈ రోజైతే నేను ఈ పులావ్ ఎందులో చేయబోతున్నానంటే Agaro Regal Electrical Rice Cooker తయారు చేయబోతున్నానండి. ఇది నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. అమెజాన్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. దీంట్లో మీరు రైస్ మాత్రమే కాదండి, అన్ని రకాల కర్రీస్ తయారు చేయొచ్చు. Veg pulao, non veg pulao, అన్ని రకాల వంటలు తయారు చేయొచ్చు. ఇంకా దాంట్లో ఇచ్చిన గిన్నెలో అయితే ఆయిల్ వేసి గరం మసాలా దినుసులు వేసానండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి కాస్త ఫ్రై చేయాలన్నమాట. ఇవి వేగిన తర్వాత క్యారెట్, బీన్స్ మాత్రమే నేను వేస్తున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వచ్చి మీరు వేసుకోవచ్చండి. ఇది వచ్చేసి ఎలా ఉంటుందంటే మనం రెస్టారెంట్లో తిన్నప్పుడు మైల్డ్ టేస్ట్తో ఉంటుంది చూసారా పులావ్, అలా ఉంటుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి మీరు సైడ్ని ఏదైనా మంచి veg and non veg curry పెట్టుకున్నారంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఆ రోజైతే నేను చికెన్ కర్రీ తయారు చేశాను. ఇంకా కొంచెం ఉప్పు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక 2 టీ స్పూన్లు అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఒకసారి బాగా ఫ్రై చేయాలి. వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వాటర్ వేస్తున్నాను. ఈ కప్పుతో నేను 2 కప్పులు రైస్ తీసుకున్నాను కాబట్టి 3 కప్పులు నీళ్ళు అయితే వేస్తున్నానండి. ఒక కప్పు నీళ్ళు వేసాను. ఆల్రెడీ 2 కప్పులు బియ్యంలో నానబెట్టాను కదా, అవి అలా వేసేసాను అనమాట. రుచికి తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. ఆ రోజు ఇంట్లో పుదీనా కొత్తిమీర లేదు కాబట్టి వేయలేదు, మీ దగ్గర ఉంటే కనుక వేసుకోండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి రైస్ అయితే కుక్ అయిపోతుంది. బియ్యం కూడా నానబెట్టాం కాబట్టి చాలా బాగా అయితే ఉడుకుతుందనమాట. Electrical rice cooker లో మనం ఇదివరకు రైస్ మాత్రమే చేసేవాళ్ళమండి. ఇప్పుడు వచ్చేసి చాలా రకాల వంటకాలు అనేవి తయారు చేయొచ్చు అనమాట. ముఖ్యంగా బ్యాచిలర్స్కి వచ్చేసి ఇటువంటి Electrical rice cooker లో వచ్చేసి ఒకటి కొని పెట్టుకుంటే చాలండి, దాంట్లోనే అన్ని వంటలు తయారు చేసేయచ్చు అనమాట. నేను ఇంకా ఫ్యూచర్లో వచ్చే వీడియోస్లో ఏ విధంగా Electrical rice cooker ఉపయోగించి మనం ఇంకా చాలా వంటలు చేయాలని చెప్పేసి నేను వీడియోలో చూపిస్తాను చూడండి. మరి ఈరోజు మన ఛానల్లో నేను తయారు చేసిన ఈ veg pulao మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో నేను షార్ట్ కుకింగ్ రెసిపీస్ పోస్ట్ చేస్తున్నాను, అవి ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయండి. మరి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.